Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశము నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తము తనకు తోడుగానున్నందున 5వ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను. ఈ విశ్వాస యాత్రలో మన ప్రయాణము ఎంతో కష్టతరమైనదిగాను, అనేకమైన శ్రమలు, కష్టాలు, దుఃఖము, ప్రతికూలమైన పరిస్థితులు మానవ జీవితములో ఎదురవుతూనే ఉంటాయి. మనము గమ్యము చేరాలని ఎంత తాపత్రయపడుతూ ఉన్నా వీటన్నిటినీ ఎదుర్కొంటూనే మనము ముందుకు సాగవలసిన వారమైనాం. ఈ విశ్వాస జీవితములో మనకి ఎదురవుతున్నటువంటి శ్రమలు, కష్టాలు కొన్నిసార్లు మన ప్రయాణానికి విఘాతాన్ని కలిగిస్తాయి. చాలాసార్లు ఎవరైనా నాకు తోడుంటే బాగుండు, ఎవరైనా నన్ను నడిపిస్తే బాగుండు, ఎవరైనా నాకు సహాయము చేస్తే బాగుండును అని చాలా పర్యాయాలు మనం ఆలోచిస్తాం. ఈ లోకములో ఎవరికి ఎవరు సహాయము చేయలేరు, సహాయము చేయగలిగిన పరిస్థితులు కూడా లేవు. ఎవరు మనకి తోడుగా కూడా ఉండరు. దేవుడే మనకి తోడుగా ఉండి ఆయనే మనలను అనునిత్యము ఆయన నడిపించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలీలు 70 సంవత్సరాలు బబులోను చెరలో ఉన్నారు. పారసీక రాజైనటువంటి కోరెషు ఏలుబడి యందు ఇశ్రాయేలీలందరూ కూడా వారికి విడుదలను కలగచేసి వారు తమ దేశమునకు వెళ్ళుటకును యెరూషలేమును తిరిగి కట్టుకొనుటకును వారికి ఆజ్ఞాపించినప్పుడు ఇశ్రాయేలీలు అందరూ కూడా యెరూషలేము వెళ్ళాలా లేక ఈ బబులోనులోనే ఉండిపోవాలా అనేటువంటి సందిగ్ధతలో వారు ఉంటూ ఉన్నప్పుడు ఎజ్రా వారందరికీ తెలియచేస్తున్నాడు, దేవుని కరుణాహస్తము నాకు తోడై ఉన్నది అని తెలియచేస్తున్నప్పుడు వారందరూ ప్రోత్సహించబడ్డారు. వారందరూ ఎజ్రా మాట యందు నమ్మిక ఉంచారు. ఎవరైతే దేవుని యందు విశ్వాసముంచుతారో, దేవుని యందు విశ్వాసముంచిన వారిని దేవుడు ఎన్నడూ ఆయన ఎడబాసేవాడు కాదు, విడనాడే దేవుడు కాదు. ఆయన మనకి తోడుగా ఉండి నిత్యము ఆయన మనలను నడిపించే దేవుడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, దేవుని లేఖనాలు ఈ రీతిగా తెలియచేస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుదాం. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలుల ప్రధానులను సమకూర్చి తిని. దేవుని కరుణగల హస్తము ఇశ్రాయేలులకు తోడై ఉన్నట్లు దేవుని హస్తము ఎవరికైతే తోడై ఉంటదో దేవుని హస్తము మనలను బలపరిచేది, దేవుని హస్తము మనలను స్థిరపరిచేది. దేవుడు బలపరిస్తేనే మనము ఏదైనా చేయగలం. దేవుడు బలపరిస్తేనే మన ప్రయాణము సాఫీగా జరుగుతుంది. సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలులే కాదు, ఇశ్రాయేలులో ఉన్న ప్రధానులు కూడా ఎజ్రా మాట యందు వారు నమ్మిక ఉంచి వారందరూ బబులోను నుండి యెరూషలేమునకు ప్రయాణమయ్యారు. వారు ప్రయాణములో ఎదురయ్యే కష్టాలు, ప్రయాణములో ఎదురయ్యే సమస్యలు, ప్రయాణములో ఎదురయ్యే శత్రువులు, వాటన్నిటి నుండి దేవుడే మమ్మల్ని బలపరిచి ఆయన తప్పించగలవాడు అని వారందరూ దేవుని యందు నమ్మిక ఉంచారు. దేవుడు ఇశ్రాయేలులందరినీ తన కరుణగల హస్తము చేత ఆయన బలపరచటము ద్వారా వారి ప్రయాణములో అలసట గాని, వారి ప్రయాణములో నీరసము గాని, నిస్సత్తువ గాని లేకుండా సుదూరమైన మార్గము గుండా వారు క్షేమకరముగాను నెమ్మదిగాను వారు యెరూషలేము చేరారు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుదాం. మేము మొదటి నెల 12వ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహావా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచియున్న వారి చేతిలో నుండి మమ్మును తప్పించినందున. దేవుని హస్తము మనకి తోడుగా ఉంటది. దేవుని హస్తము మనల్ని బలపరిచేది. దేవుని హస్తము మన యొక్క శత్రువుల నుండి, పొంచి ఉన్నటువంటి దుష్టుని నుండి మనలను తప్పించేది. ఇశ్రాయేలు ప్రయాణ మార్గములో దుష్టుడు పొంచి ఉండగా, శత్రువులు పొంచి ఉండగా వారందరిపైన దేవుడు జయాన్నిచ్చి ఇశ్రాయేలులను ఆయన గమ్యానికి చేర్చాడు. సహోదరి సహోదరుడా, ఈ విశ్వాస యాత్రలో గమ్యము చేరడానికి దేవుని హస్తము మనకు తోడై ఉంటేనే, దేవుడు మనల్ని బలపరచటము ద్వారా, దేవుడు శత్రువుల నుండి మనల్ని ఆయన సంరక్షించటము ద్వారానే, ఆయన హస్తము మనకు తోడై ఉంటేనే మనము గమ్యము చేరగలుగుతాం. అలాగూ గమ్యము చేరునట్లు మనందరము ఆయన కరుణగల హస్తాల కిందకి చేర్చబడదాము. దైవ చిత్తానుసారంగా జీవిందాము. దేవుని నిత్య రాజ్యానికి వారసులుగా ఉందాము. అలాంటి కృప దేవుని బాహువులు మనల్ని బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము వరకు మేమందరం ఇలాగూ సజీవులుగా ఉన్నామంటే కేవలం మీ కరుణగల హస్తాల ద్వారా, మీ కృప ద్వారా మమ్మల్ని బలపరిచి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకే మీకు కృతజ్ఞత స్తుతులను చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము వారిలో ఉన్న భయమును, వారిలో ఉన్నటువంటి ఆ బలహీనతలన్నిటి నుండి మీ హస్తాల చేత మీరు ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ విడుదలను దయచేసి ఈ విశ్వాస యాత్రలో ఎదురవుతున్న ప్రతి శ్రమలో, శోధనలో, ప్రతి కష్టములో మీ కరుణగల హస్తాలను మాకు తోడుగా ఉంచి మీరే మమ్మల్ని ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి అపవాదిని జయించగలిగినట్లు నాయన అట్టి విశ్వాసమును, అట్టి కృపగల మనస్సును మాకు దయచేసి మీరే కాపాడి సంరక్షించుమని, మీ నిత్యత్వానికి మేము చేరు వరకు మేము కుడికి గాని ఎడమకు గాని తొట్రిల్లకున్నట్లు మీ హస్తాలే మమ్మల్ని బలపరిచి నడిపించినట్లు మీ చిత్తానికి మేమందరము లోబడుతుండగా మీరే ఉన్నతమైన కార్యము చేసి దీవించుమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.